నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గతంలో ఎన్నో పర్యటనలు చేశారు, మనం చూస్తానే ఉన్నాం. ముఖ్యంగా ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఆ పర్యటనలో ఎంత విధ్వంసం సృష్టించారు, ఎంతమంది మృతి చెందటం జరిగింది. మరి ముఖ్యంగా చూసుకుంటే రేపు నెల్లూరు పర్యటన కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని ములాఖాత్ అవ్వటానికి జగన్మోహన్ రెడ్డి రేపు పర్యటన చేస్తున్నారు. అయితే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ కుటుంబాన్ని కూడా పరామర్శించడానికి రేపు పర్యటన కొనసాగిస్తున్నారు. అసలు ఎలా జరుగుతుంది రేపు ఆ పర్యటన, ఏ విధంగా సృష్టించబోతున్నారు, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, గతంలో చూసాం జగన్మోహన్ రెడ్డి పర్యటనలు ఏ విధంగా ఉన్నాయో ప్రజలు గమనిస్తున్నారు, అందరు గమనిస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే రేపు నెల్లూరు పర్యటన కొనసాగిస్తున్నారు. జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని కలవటానికి, అలానే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ ఆయన కుటుంబాన్ని పరామర్శించడానికని వెళ్తున్నారు. అసలు ఎలా చూడాలి సార్ ఇది, ఈ పర్యటన?
జగను వెడలే రభసకు, వైసీపీ నేరగాళ్ళు అరయగా, ఏదో పాట రాజు వెడలే రభసకు అని చెప్పి ఉంటుంది అనమాట. అట్లాగే జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వస్తున్నాడంటే జనం భయపడే పరిస్థితి. ఇవాళ ఓ స్త్రీ రేపు రాని బోర్డులు ఉండే ఇంతకుముందు. ఏదో దెయ్యం ఒక మహిళ ఈ గ్రామంలో తిరుగుతోందని చెప్పి భయపడిపోయి ఆ గ్రామస్తులందరూ ఏం చేసేవాళ్ళు అంటే ఆ తలుపు మీద ఓ స్త్రీ రేపు రా అని పెట్టేవాళ్ళు. రేపు వెళ్ళామనుకో మళ్ళా రేపు రా అనే బోర్డే ఉంటుంది. అట్లాగే ఓ జగను రేపు రా అని బోర్డులు పెట్టాలా? ఇవాళ రాబాకరా మగనా, ఇవాళ ఎవడిని తొక్కుతావు ఏంటి? ఇవాళ రెంటపాళ్లలో సింగయ్యని తొక్కిన దగ్గర నుంచి జగన్ కారు కింద నలిగిపోయాడు. సింగయ్య ఒక దళిత అభిమాని, నీ పార్టీ అభిమాని, నీ మీద పూలు చల్లుదామని వచ్చాడు, నీ కారు కింద పడి నలిగిపోయాడు. కనీసం నువ్వు అతన్ని పట్టించుకోవాలి, ఈడ్చి పక్కన పడేశారు. అదేమంటే అసలు మా కారు కింద కాదు ఇంకో కారు కింద పడి చచ్చిపోయాడు అన్నారు. అరే వీడియో బయటకు వచ్చింది, ఇతని కారు కిందే అతను నలిగిపోయాడు అని చెప్పి. అంటే అయినా కూడా వెళ్ళాడు రెంటపాళ్ళ, నవ్వుతా, నమస్కారాలు పెడతా, అందరికీ చేతులు ఊపుతా, అసలు అక్కడ బ్రహ్మాండమైన ఒక ప్రసంగం కూడా చేశాడు. ఇంటికి వచ్చాడు, పడుకున్నాడు. అంటే మన కారు కింద ఒక నిండు ప్రాణం బలైంది, నలిగిపోయిందన్న కనీసపు బాధ. అరే ఏం మనిషి అమ్మా! అలాగా ఆ పరిస్థితుల్లో ఎవరైనా సరే వారం రోజులు నిద్రపోరు. అట్లాంటిది ఇప్పుడు ఇప్పుడు మళ్ళా నెల్లూరు అంటున్నావు నువ్వు. నెల్లూరు పర్యటనలో మరి సింగయ్యలు ఎంతమంది అవుతారు? ఇప్పుడు ఆల్రెడీ రెంటపాళ్లలో ముగ్గురు చచ్చిపోయారంట. ఏది ఆ రెంటపాళ్ల పర్యటనలో అంబులెన్స్లో ఒకడు చచ్చిపోయాడు, సత్తెనపల్లి తొక్కిసలాటలో ఊపిరాడగా ఒకడు బయటకు వచ్చి పడిపోయాడు డామ్ అని. అంటే జగన్ వస్తున్నాడు అంటే యముడు వస్తున్నాడు అనుకుంటున్నారు.
అంటే ఇప్పుడు యమధర్మరాజు ఏంటి అసలు యముడు వస్తున్నాడు అనగానే మనం యముడు ప్రాణం తీసుకుపోవటానికి రా అనుకుంటారు. ఇప్పుడు నెల్లూరు పర్యటన షెడ్యూల్ ఇచ్చారు, ఏమని ఇచ్చారు? పదింటికి బయలుదేరతాడని ఇచ్చారు. మరి బయలుదేరతాడా పదింటికి?
లేదు.
రెండింటికి చేరతాడు అని ఇచ్చారు. చేరతావా రెండింటికి? ఎందుకు ఆ పర్యటన షెడ్యూల్?
అవును,
చెప్పిన టైంకి బయలుదేరావు, చెప్పిన టైంకి చేరావు. మరి ఎవరిని మోసం చేయటానికి, ఎవరిని ఫూల్ చేయటానికి? నీ కోసం రెండింటికి నువ్వు వస్తావు అని పోలీసులంతా ఒక ఆరు వందల యాభై మంది నెల్లూరులో వెయిట్ చేస్తుంటారు, చేస్తారు చేస్తుంటారు.
వెయిట్ చేస్తున్నారు.
రోప్ పార్టీలన్నీ సిద్ధంగా ఉంటాయి. నువ్వు బావు అంటే నువ్వే ఈ రోడ్డు అంతా ఒక పెద్ద సినిమా చేస్తావు, ఒక డ్రామా. ఏది అబ్బో జనం అసలు కుప్పలు తెప్పలు తండోపతండాలుగా తరలి వచ్చారు ఆయన చూడటానికి, చూశారా జనం జగన్ కోసం ఎలా వస్తున్నారు అంటూ ఆ ఛానల్లో వాళ్ళు బిగించేస్తారు, కథలు కథలుగా చెబుతారు. అంటే ఇది బల ప్రదర్శనకి వెళ్తున్నావా? నువ్వు వెళ్తోంది పరామర్శకి. అంటే జగన్ పరామర్శలు ఇవాళ ప్రాణాలు తీయడానికి అని జనం అనుకుంటున్న పరిస్థితుల్లో నెల్లూరు అంటే భయపడుతున్నారు. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శకి వెళ్తాడు, అక్కడ ఆదేశాలు ఇచ్చారు పోలీసులు, హెలిప్యాడ్ దగ్గరికి పది మందే రావాలి. అంటే ఎన్ని పెడతావు పక్కన సున్నాలు?
పెట్టుకోవచ్చు, లెక్కలేనని పెట్టుకోవచ్చు.
ఇప్పుడు రెండు సున్నాలు పెడతావా? వెయ్యి మందితో హెలికాప్టర్ మీద పడతారా? అక్కడ రాఫ్తాడు హెలికాప్టర్ గుర్తొచ్చింది.
అవును,
ఇప్పుడు దాన్ని రెక్కలు ఇరిచేశారు, లేకపోతే దాన్ని తలుపులు ఊడగొట్టాలని చూశారు, ఆ పైలట్ పారిపోయాడు. జగన్ను వదిలేసి ఆ పైలట్ ఆ బండిని హెలికాప్టర్ వేసుకెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయారు. అవును,
అలాంటి సంఘటన రిపీట్ కాకూడదు, పది మంది రమ్మంటే మీరు వింటారా?
లేదు.
ములాఖత్కి ముగ్గురితో వెళ్ళండి అని చెప్పారు జైల్లోకి.
అవును,
అబ్బో పెద్ద సినిమా చేస్తాడు అక్కడ మళ్ళా ఆ జైలు దగ్గర.
అవును,
ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి మీరు ఇందాక అన్నారు, ఎవరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వంద మందితో వెళ్ళమన్నారు.
అవును,
వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ ఇది.
అవును,
అంటే ఇప్పుడు ఎందుకు ఈ బలం చూపిస్తున్నావు, ఇది బలం నాది అని ఎందుకు చాటుకోవాలనుకుంటున్నావు, భయంతోనా? అంటే తను అరెస్ట్ కావడం ఖాయం.
అవును,
ఎందుకంటే mithun reddy కూడా అరెస్ట్ అయ్యాడు, chevireddy bhaskar reddy ఇప్పటికే జైల్లో ఉన్నాడు, మీ సిమెంట్ ఫ్యాక్టరీ డైరెక్టరు జైల్లో ఉన్నాడు, నీ ఓఎస్డి జైల్లో ఉన్నాడు, నువ్వు ఉన్నప్పుడు సీఎంఓకి పనిచేసిన కార్యదర్శి ధనంజయ రెడ్డి జైల్లో ఉన్నాడు, పన్నెండు మంది ఆ కేసులో జైల్లో ఉన్నారు. రేపో మాపో నువ్వు అరెస్ట్ ఖాయం అంటున్నారు. అంటే నువ్వు అరెస్ట్ అవ్వగానే ఈ బ్యాచ్ అంతా రోడ్ల మీదకి వచ్చి హింస చేయమనా, విధ్వంసం చేయమనా? అప్పుడు ఇదా ఈ డ్రెస్ రిహార్సల్స్ దానికోసమా?
అవును,
పొదిలి అదొక డ్రామా.
అవును,
అక్కడ ఏం చేశారు, బేళ్ళన్నీ తొక్కేశారా?
Okay sir.
లేకపోతే బంగారు పాళ్యం రప్ప రప్ప అంటాడా? అబ్బా మిర్చి యార్డ్ అసలు టిక్కీలు ఎత్తుకుపోయారు, ఏది మిర్చి టిక్కీలు ఎత్తుకుపోయారు. అక్కడ రెంటపాళ్ళు కాదు, ఏదది ఆ బంగారుపాలెంలో డిఎస్పి చేయి పట్టుకుని రప్ప రప్ప నరకండ్రా అంటున్నాడు ఒకడు. అంటే జగన్ ఇవాళ ఎవరికి థ్రెట్? జగన్ వల్ల జనానికి థ్రెట్, పోలీస్కి థ్రెట్. అంటే జగన్ అంటే ఏంటంటే నిన్ను చూసి భయపడే మొన్న నీకు ఓట్లేలా, ఇప్పుడన్నా ఓడిపోయి నాకేం చేయాలి, అరే భయపడబాకండ్రా నాయన, నేనేమి భయపెట్టను మిమ్మల్ని అని వాళ్ళని దగ్గర చేసుకోవాలి పోయి ఇంకా భయపెడుతున్నాడు. అంటే పదకొండు స్థానాలకి పరిమితమైన అతనిలో మార్పు రాలేదంటే అబ్బే మహానటుడు అసలు అతని నటన ఇక నీకు మామూలు కాదు. పొలిటీషియన్స్ గనక ఆస్కార్ అవార్డు ఇవ్వడం ప్రారంభిస్తే ఫస్ట్ ఆస్కార్ అవార్డు ఎవరికి వస్తుంది? నిన్న పిఎస్సి మీటింగ్ పెట్టాడు. ఆ పిఎస్సి మీటింగ్ పెట్టి ఉబ్బు మామూలుగా మనం ఏది ఇత్తితే అది చెట్టు అవుద్ది చంద్రబాబు అంటాడు.
నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తాం, సినిమా చూపిస్తాం, యాప్ ఒక డౌన్లోడ్ చేసుకున్నాం, మనల్ని ఇప్పుడు ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేర్లన్నీ దాని యాప్లో రాయండి అని అన్న వ్యాఖ్యలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి అసలు ఎట్లా చూడాలి సార్ ఆ వ్యాఖ్యలు?
ఇప్పుడు నువ్వేది ఇత్తావో ఇప్పుడు అది చెట్టు అయింది. ఇప్పుడు ఈ చెట్టు నువ్వు ఇత్తిన ఇత్తు అని ఎందుకని తెలుసుకోలేకపోతున్నాడు? ఇప్పుడు నువ్వు వాళ్ళకి సినిమా చూపించావు, ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు నీకు సినిమా చూపిస్తున్నారు. ఇంకా ఉంది, ఇప్పుడు ఒక ఎపిసోడే అయింది, సంవత్సరమేగా, ఇంకెన్ని ఉన్నాయి? నాలుగు ఎపిసోడ్లు ఉన్నాయి. ఇంకా నాలుగేళ్ళు ముందు ఈ సినిమా చూడు, ఆ తర్వాత సంగతి చూద్దాం. ఏది ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే అతను వెక్స్ అయిపోయాడు, అతను ఇవాళ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఇరిటేషన్ ఇక అతను ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే అతని ముఖం చూస్తేనే నీకు అర్థమైపోద్ది. బాగా సుడిపడ్డాడు. నిన్న చూసావా, ముఖం అంతా కందగడ్డల్లే ఉన్నాడు. ఏదో నవ్వుతున్నట్టుగా యాక్షన్ చేస్తున్నాడు కానీ లోపల బావురమంటున్నాడు. ఏది ఇప్పుడు ఈ జైళ్ళకే వెళ్తుంది. ఇప్పుడు నెల్లూరు జైలుకి ఎందుకు వెళ్తున్నాడు? అతను కాకాని గోవర్ధన్ రెడ్డిని ఏం అడుగుతాడు? బాగుందా భోజనం, బాగుందా సెల్, బాగుందా బ్యారక్ ఎలా ఉంది, నన్ను ఇక్కడ పెడతారా, నేను ఉండటానికి వీలుగా ఉందా లేదా అంటే ఏంటి చెక్కింగ్కి వెళ్తున్నాడు అనమాట.
చెకింగ్.
గుంటూరు జైలుకి వెళ్ళింది అందుకే, బెజవాడ జైలుకి వెళ్ళింది వెళ్ళి, నెల్లూరు జైలుకి వెళ్ళింది అదే, మళ్ళీ రాజమండ్రి జైలుకి కూడా వెళ్తాడంట. అంటే ఇవాళ జైలు తనకు అనువుగా ఉందా లేదా అది తనిఖీ చేసుకోవడానికి వెళ్తున్నట్టుగా ఉందన్నమాట.
నిన్న ప్రజలందరూ అడుగుతున్నారు సార్, కొత్తగా ఏం జగన్మోహన్ రెడ్డి బొట్టు పెట్టుకుని ఉన్నారు, మీటింగ్ మాట్లాడుతూ ఉన్నాడు, ఎందుకు పెట్టుకున్నారంటే ఏం చెప్తారు సార్ అసలు?
అంటే ఏదో ఆంజనేయ స్వామి బొట్టు ఏదో పెట్టినట్టున్నాడు. జనరల్గా బొట్టు ఎప్పుడు పెట్టుకుంటారు? కొంతమంది ఆడపిల్లలు అలంకారంగా పెట్టుకుంటారు, కొంతమంది నాలాంటి వాళ్ళు ఎందుకు పెట్టుకుంటారు? భయం.
నేను దేవుడి దగ్గరికి ఎప్పుడు వెళ్తాను? అవసరమైతే వెళ్తా. ఏదన్నా నన్ను ఎవరన్నా ఎంటబడుతున్నారనుకో, వాళ్ళ నుంచి కాపాడు స్వామి అని దేవుడి దగ్గరికి వెళ్తా, అభిషేకం చేయించుకుంటా. అంటే భయంతో బొట్టు పెట్టుకున్నాడా, భక్తితో బొట్టు పెట్టుకున్నాడా, గౌరవంతో బొట్టు పెట్టుకున్నాడా, భయం వల్ల పుట్టిన భక్తి నుంచి వచ్చిన గౌరవంతో బొట్టు పెట్టుకున్నాడా? ఆంజనేయ స్వామి చెప్పాలి. ఏది జగన్ ఎటు చెప్పడు, జగన్ ఏది చెప్పడు. అడిగామనుకో తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అంటాడు. బొట్టు కాసేపు ముందుకు తుడిచేసి ఉంటాడు. ఆ మీటింగ్ టైంకే బొట్టు ఉండి ఉంటుంది, మీటింగ్ నుంచి బయటికి రాగానే తుడిచేసి ఉంటాడు.
అవును. మరి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ని వాళ్ళ కుటుంబాన్ని ఎందుకు సార్ పరామర్శించడానికి ఎందుకు వెళ్తున్నారంటే ఏం చెప్తారు సార్?
బాగా అన్నావు ప్రశాంతి మేడంని, ఇంకా బాగా అను, ప్రసన్న స్ఫూర్తితో మిగతా వాళ్ళందరూ కూడా మొత్తం మహిళా శాసనసభ్యులందరినీ ఈ విధంగా అనాలి. ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి నువ్వు వచ్చి వైసీపీ ఇవాళ కార్యకర్తలకి, నాయకులకి, సోషల్ మీడియాకి నువ్వే శిక్షణా శిబిరం నిర్వహించాలి అని చెప్పి మరి అతన్ని మరి ఆయనకి చెప్పడానికి వెళ్తున్నాడా అంటే సిగ్గుచేటు. ప్రశాంతి మేడం నిన్నటిదాకా నీ పార్టీలో, నువ్వే ఆమెకి టీటీడీ బోర్డు మెంబర్షిప్ ఇచ్చావు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నీ పార్టీ మనిషి నిన్నటిదాకా, నువ్వు ఆయనకి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చావు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు అంటే నీ పార్టీలో ఉంటే పార్వతీ పరమేశ్వరులు, ఇప్పుడు బోరుబావుల ఆ ప్రసన్న కుమార్ రెడ్డి హైకోర్టు తిట్టు వదిలిపెట్టింది. ఏది, ఒక మహిళా శాసనసభ్యురాలి పట్ల ఈ విధంగా మాట్లాడతావు, నువ్వు ఆరుసార్లు ఎమ్మెల్యేగా చేసావా అని ఇవాళ అన్నదెవరు? హైకోర్టు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం షబాష్, ఇవాళ షబాష్ అని ప్రశంసించడానికి ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గరికి వెళ్తున్నాడు. ఇవాళ షబాష్ అని వెన్ను తట్టడానికి కాకాని గోవర్ధన్ రెడ్డికి వెళ్తున్నాడు. ఇంకా ఫోర్జరీలు చేయి, ఇంకా క్వాడ్జీ తవ్వకాలు బాగా చేశావు అంటే ఏంటంటే క్రిమినల్స్కి ఇవాళ భరోసా కల్పించటానికి, రాష్ట్రం మొత్తం ఇవాళ నేరగాళ్ళంతా ధ్వంసం చేయండి అని సందేశం ఇవ్వడానికి జగన్ ఈ పరామర్శలు.
సో ఇదంటే చూశారు కదా, జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా ఎన్నో పర్యటనలు చేశారు. రేపు నెల్లూరు పర్యటన చేస్తున్నారు. అక్కడ ఏ విధంగా ఉండబోతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you sir.